రియల్ ఎస్టేట్ రంగం నేల చూపులు చూస్తూ ఉంది. కేవలం ఒక హైదరాబాద్లోనే కాదు, పూణేలోనే కాదు, అమరావతిలోనే కాదు, చెన్నైలో కాదు, ఢిల్లీలో కాదు, అన్ని ప్రాంతాల్లో అదే పరిస్థితి. సహజంగా స్టాక్ మార్కెట్లలో హెచ్చుతగ్గులు ఒకే రోజు, ఒకే గంటలో, ఒకే నిమిషంలో కూడా కొనసాగుతూ ఉంటాయి. రియల్ ఎస్టేట్లో పరిస్థితులు కూడా అలాగే తయారైపోయాయి. ఒక్క హైదరాబాద్ నగరంలోనే ఇప్పటికే నిర్మించి గృహప్రవేశాలు చేయడానికి అనువుగా ఐదు లక్షల అపార్ట్మెంట్ ఫ్లాట్స్, లక్ష ఇండివిజువల్ హౌస్లు సిద్ధంగా ఉన్నాయి. కానీ కొనేవారు లేరు. అవి అలా ఉండగానే చాలా నిర్మాణ సంస్థలు మరలా కొత్త ప్రాజెక్టులు చేపడతా ఉన్నాయి. మరి కొంతమంది ఓపెన్ ఆఫర్ అంటూ, ప్రీ లాంచింగ్ అంటూ ఎవరైతే ఇల్లు కొనుగోలు చేసుకొని జీవితంలో స్థిరపడాలనుకుంటున్నారో వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో పెద్ద ఎత్తున మోసాలు పెరిగిపోవడం, కొత్తగా ఉద్యోగాలు జనరేట్ కాకపోవడం, ఉన్న ఉద్యోగాలు ఊడిపోవడం, ఇవన్నీ రియల్ ఎస్టేట్ రంగ రియల్ ఎస్టేట్ రంగాన్ని దెబ్బతీశాయి. ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా పడిపోయిందో, కొత్తగా ఉద్యోగాలు జనరేట్ కాకపోగా ఉన్న ఉద్యోగాలు ఊడుతున్నాయి అనే సంకేతాలను ఇస్తూ ఉంది రియల్ ఎస్టేట్ రంగం. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం అనేది జాబ్ ఇండస్ట్రీ మీద నడుస్తూ ఉంటుంది. ప్రతి ఏడాది హైదరాబాద్ నగరంలో ఒక రెండు లక్షల కొత్త ఉద్యోగాలు జనరేట్ అయితే వారు ఉద్యోగంలో జాయిన్ వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళు వివాహం చేసుకోవడం, ఇల్లు కొనుక్కోవడం చేస్తూ ఉంటారు. అప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి డిమాండ్ ఏర్పడుతుంది. ఒకవైపు నిర్మాణ రంగం శుభ్రంగా చేతులు ఎత్తేస్తే, మరొక వైపు ఓపెన్ ప్లాట్స్ అంటూ హైదరాబాద్కు తొంభై ఆరు కిలోమీటర్ల అవతల కూడా పంట భూములన్నీ నాశనం చేసి వెంచర్లు వేస్తూ ఉన్నారు. అంటే real estate Hyderabad real estate రంగంలోనే దాదాపు నాలుగు లక్షల మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. ఒకవైపు నిర్మాణ రంగం, ఒకవైపు ఓపెన్ ప్లాట్స్కి సంబంధించిన సేల్స్, రెండు రంగాలు దివాలా తీశాయి. ఇక అమరావతి కొత్త రాజధాని, హైదరాబాద్తో పోల్చుకుంటే ధరలు చాలా తక్కువ ఉన్నాయి. హైదరాబాద్లో ఎకరం వంద కోట్లు అమ్ముతా ఉంటే అమరావతి రాజధానిలో ఐదు కోట్లే ఉంది. మరి ఇన్వెస్ట్ చేస్తే రాబోయే ఐదారు సంవత్సరాల్లో ఇది యాభై కోట్లు అయ్యే అవకాశం ఉందని కొంతమంది వీడియోలు చేశారు. కానీ అమరావతిలో రాజధాని రైతులు ఏగలు తోలుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తర్వాత ఎన్నికల తర్వాత మరలా ఎన్నికల తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అవుతారో తెలియదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అమరావతి రాజధాని కొనసాగుతుందా లేదా అనేది ఇప్పటికీ అమరావతి రైతుల్లో తొలుస్తున్న ప్రశ్న. అందుకే ఇంకా పద్దెనిమిది వందల ఎకరాలు రైతులు ఇవ్వడానికి ముందుకు రావడం ల్యాండ్ పూలింగ్లో.
ప్రభుత్వం భూసేకరణ చేయాలని డిసైడ్ అయింది. ఎట్టకేలకు పది సంవత్సరాల తర్వాత ఎవరైతే అమరావతి రాజధానిలో ల్యాండ్ పూలింగ్లో భూమి ఇవ్వలేదో భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం భూమి సేకరించి రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం మూడు రెట్లు ఎక్కువగా పరిహారం చెల్లించాలని ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ వాల్యూ ముప్పై లక్షలు నలభై లక్షలు ఎకరం ఉంటే రైతులకు మాత్రం కోటి ఇరవై లక్షలు, కొన్ని ప్రాంతాల్లో కోటి అరవై లక్షల దాకా వచ్చే అవకాశం ఉంది. అందుకే రైతులను ఒప్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ల్యాండ్ పూలింగ్లోకి వెళ్తే మీకు కనీసం ఐదు కోట్ల నుంచి ఆరు కోట్ల వాల్యూ విలువైన భూమి మీకు చిక్కుతుందని. అయినా కొంతమంది భూమి ఇవ్వడానికి సిద్ధం కావడం లేదు, హైకోర్టుకు వెళ్ళడానికి డిసైడ్ అయిపోతూ ఉన్నారు. దీనికి కారణం లేకపోలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని కనుక ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఇవాళ అమరావతి రాజధానిలో దాదాపుగా పనులన్నీ పూర్తయిపోయి ఉండేవి, మౌలిక సదుపాయాలన్నీ డెవలప్ అయిపోయి ఉండేవి. ఈ ఎకరం యాభై అరవై కోట్లు అంటే ఈజీగా పలికేది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు కోట్ల జనాభా ఉన్న ఒక రాజధాని ఎలా సరిపోతుంది? విశాఖపట్నం ఋషికొండ మీద ఒక రాజధాని, కర్నూలులో కోటిరెడ్డి సెంటర్లో ఒక రాజధాని, అమరావతిలో ఎలాగో చంద్రబాబు నాయుడు రాజధాని నిర్మించాడు కాబట్టి ఇది శాసన రాజధాని, విశాఖపట్నం పాలనా రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని, ఇంకా అవసరమైతే ఇంకా నాలుగైదు రాజధానులు పెట్టుకుందాం అని చెప్పేసి అమరావతి రాజధానిలో కంప పెంచాడు. ఆ కంప బీక్కోవడానికి కూటమి ప్రభుత్వానికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అయింది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పాత టెండర్లు రద్దు చేయడానికే సంవత్సర కాలం పట్టింది. ఇక ఎవరైతే భూములు ఇవ్వలేదో ఆ రైతుల దగ్గర నుంచి భూములు తీసుకోవడానికి పదకొండు సంవత్సరాల సమయం పట్టింది. ప్రస్తుతం భూసేకరణకు వెళ్తా ఉన్నారట. మరలా ఆ రైతులు అంతా కోర్టులకు వెళ్తారు, ఆ కేసులన్నీ ఇడిపించుకోవడానికి మరో నూట యాభై సంవత్సరాలు అయితే గ్యారంటీగా పడుతుంది. అది పరిస్థితి. దీంతో రైతుల్లో అయోమయంలో ఉన్నారు అమరావతి రైతులు. ఏదో ఇచ్చాము, భూములు ఇచ్చాము, ఇంక చేతులు ఎత్తేసాం, అయిపోయింది. అమరావతి రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రానికి భూములు ఇచ్చామని కొంచెం ఒక ఐదు సంవత్సరాలు సంతోషం, మరో ఐదు సంవత్సరాలు ఉద్యమం, రెండు వందల డెబ్బై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు, పదహారు వందల యాభై రోజులు నిద్రలేని రాత్రులు గడిపారు. మరలా కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనుమానాలు వెంటాడుతూ ఉన్నాయి. అందుకే ఇన్వెస్టర్లు పెద్ద ఎత్తున అమరావతి రాజధానిలో పెట్టుబడులు పెట్టడానికి రావడం లేదు. ఎందుకంటే అక్కడ ఉద్యోగాలు జనరేట్ అవ్వడానికి ఇంకా సమయం పడుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపట్టింది. ఆ నిర్మాణ నిర్మాణాలు పూర్తి కావడానికి కనీసం ముప్పై ఆరు నెలల కాలం పడుతుంది. నారాయణ కూడా స్పష్టంగా చెప్పాడు. ఈలోగా ఏదన్నా సంస్థ వచ్చి అక్కడ ఉద్యోగాలు ఇవ్వడానికి అక్కడేం భవనాలు సిద్ధంగా లేవు, మౌలిక సదుపాయాలు సిద్ధంగా లేవు, ఇంటర్నెట్ సిద్ధంగా లేదు, విద్యుత్ సదుపాయాలు లేవు, రోడ్లు లేవు. అందుకే విశాఖపట్నంలో IT industries అన్ని విశాఖపట్నానికి తరలిస్తూ ఉన్నారు. ఎందుకంటే అమరావతి సిద్ధమయ్యేసరికి ఐదేళ్ళు అయిపోద్ది కాబట్టి. ఇక అమరావతి రాజధానిలో ప్రస్తుతం యూనివర్సిటీలు అయితే నడుస్తూ ఉన్నాయి, మరికొన్ని యూనివర్సిటీలు వస్తూ ఉన్నాయి, ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్ వస్తూ ఉంది. అమరావతిలో ప్రముఖంగా ట్రంక్ రోడ్ నిర్మాణాలు పూర్తి చేయడంతో పాటు ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు పూర్తి చేయడంతో పాటు ఉద్యోగులకు అవసరమైన సదుపాయాలు కల్పించడంతో పాటు టెక్ ఇండస్ట్రీని కనుక అమరావతికి తీసుకురాకపోతే అమరావతి రాజధాని రైతులు ఎలాగూ వాళ్ళ యొక్క వృత్తిని కోల్పోయారు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. అమరావతి రాజధానిలో రెండు లక్షల ఉద్యోగాలు కనుక కనీసం కల్పించలేకపోతే రాబోయే రోజుల్లో అమరావతి ఒక డెవిల్ సిటీ లాగా తయారైపోయే పరిస్థితి ఉంది. మనం ఛత్తీస్గఢ్లో చూస్తూ ఉన్న రాయ్పూర్ న్యూ సిటీ నిర్మించింది, కానీ ఆ న్యూ సిటీలో ఎవడు నివసించట్లే. ఉదయం వెళ్ళడం, పని చేసుకోవడం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం. అలాంటి పరిస్థితి రాకుండా అమరావతి రాజధానిలో రాబోయే నాలుగు సంవత్సరాల్లో రెండు లక్షల ఉద్యోగాలు కనుక తీసుకురాకపోతే amaravati real estate రంగం కుప్పకూలిపోయే అవకాశం ఉంది. అమరావతి రైతుల ఆశల వారి యొక్క కల కూడా నెరవేరే పరిస్థితి ఉండదు. జాబ్ జనరేట్ కాకుండా ఏ నగరం కూడా ఎదిగే అవకాశం లేదు. ఢిల్లీలో ఇవాళ మూడు కోట్ల జనాభా అయినా, ముంబైలో మూడు కోట్ల జనాభా ఉన్నా, హైదరాబాద్లో కోటి ఇరవై లక్షల పైన జనాభా ఉన్నా, మెడ్రాస్లో కోటి ముప్పై లక్షలున్నా, బెంగళూరులో కోటి నలభై లక్షలున్నా దీనికి కారణం ఉపాధి. ఎక్కడ పని దొరుకుతుందో అక్కడ జనాభా పెరుగుతారు, ఆ నగరాలు వృద్ధి చెందుతాయి. అమరావతి నగరానికి ప్రత్యేకంగా సూత్రం అంటూ ఏముండదు. ఉద్యోగాలు వస్తే, ఉపాధి కల్పిస్తే యూత్ అంతా ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తెలంగాణ నుంచి కూడా వచ్చి ఉద్యోగాలు చేసుకుంటారు. అమరావతిలో కేవలం కూలీలకు మాత్రమే ప్రస్తుతం పని దొరుకుతా ఉంది. ఆ కూలి పనులు కూడా మన వాళ్ళు చేయలేరు. ఆ బీహార్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఒడిశా నుంచి మాత్రమే ఆ నిర్మాణ కంపెనీలు తెచ్చుకుంటా ఉన్నాయి. ఇక్కడ కూలీలను ఒక రోజు తీసుకొస్తే నాలుగు రోజులు మళ్ళా రారు. అందువల్ల ఆ నిర్మాణ కంపెనీల్లో మనం చూస్తే మొత్తం బీహార్ కార్మికులే ఉంటారు. ఒకసారి వచ్చాడంటే నాలుగు నెలల వాడు ఇంటికి కూడా పోడు. అలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అమరావతి రాజధానిలో జాబ్ జనరేట్ చేసే ఇండస్ట్రీస్ని తీసుకురండి. జాబ్ క్రియేషన్ లేకుండా అమరావతి రాజధానిలో భవనాలు ఎత్తితే కేవలం ప్రభుత్వ ఉద్యోగులే ఉంటారు, మరొక వైపు రైతులు ఉంటారు. రైతులకు చేతిలో పని లేదు, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు అవసరమైనప్పుడు కాసేపు చేస్తారు. ఇదే పరిస్థితి కొనసాగితే amaravati real estate లెగిసే అవకాశం లేదు. అమరావతి సమీప గ్రామాల్లో వెంచర్స్కి ఇప్పుడే అనుమతి ఇవ్వడం లేదు. వెంచర్స్ వేసిన వెంచర్స్ అమ్ముడుపోయే పరిస్థితి లేదు. రిజిస్ట్రేషన్లు దారుణంగా తగ్గిపోయాయి. హైదరాబాద్ పరిస్థితి అలాగనే ఉంది. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎకరం రెండు కోట్లు మూడు కోట్లు అంటే ఎవడు కొంటాడు? ఎకరం పది లక్షలు ఐదు లక్షలు ఉన్నప్పుడు కొనుగోలు చేసినట్టుకు పాతి లక్షలు ముప్పై లక్షలు వస్తాయని ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అమ్మేవాడే ఎకరం రెండు కోట్లు మూడు కోట్లు చెప్తా ఉంటే ఒక్కొక్క వ్యక్తి ఎకరం రెండు ఎకరాలు కొనుగోలు చేయాలంటే ఐదు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే రియల్ ఎస్టేట్ రంగం ఇప్పటికే కొండెక్కి కూర్చుంది.
అమ్మేవాడు దిగడం లేదు, కొనేవాడు ఎక్కలేకపోతా ఉన్నాడు. రాబోయే రోజుల్లో కూడా ఈ రియల్ ఎస్టేట్ రంగం లేచే పరిస్థితి లేదు. ఎందుకంటే అమరావతి రాజధాని, గుంటూరు, విజయవాడ సమీప ప్రాంతాల్లో ఎక్కడ పట్టినా కూడా గజం పాతిక వేలు తక్కువ చెప్పడం లేదు. తక్కువ డౌన్ సైడ్ ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు కొనడానికి ఎవడు ముందుకు రావడంలా. ఇక అవుటర్ రింగ్ రోడ్డు దాకా వెళ్ళాల. అమరావతి రాజధాని అవుటర్ రింగ్ రోడ్ ఏది? గూగుల్ మ్యాప్ల్లో ఉన్న అవుటర్ రింగ్ రోడ్డే, నిజ స్వరూపంలో ఉన్న అవుటర్ రింగ్ రోడ్డు కాదు. ఆ ప్రాంతానికి వెళ్తే కనుక గజం పదివేలు దొరకడం లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే రియల్ ఎస్టేట్ రంగం లేపడం ఎవడి వల్ల కాదు. మీ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ రంగం నడుస్తుందా, శుభ్రంగా పడకేసిందా అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.